హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము బీరకాయతో రెండు రకాల రెసిపీస్ తయారు చేసుకుందాము. బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ, బీరకాయ పొట్టుతో మంచి రోటి పచ్చడి తయారు చేసుకుందామండి. బీరకాయ పొట్టు ఎవరు పడేయొద్దండి, బీరకాయ పొట్టులోనే ఎక్కువ బలం ఉంటుంది. బీరకాయ పొట్టులో rich fibre ఉంటుందండి. అందువలన ఈ బీరకాయ పొట్టుతో మంచిగా రోటి పచ్చడి తయారు చేసుకోవచ్చు. ముందుగా బీరకాయలు శుభ్రంగా కడిగి ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా ముక్కలు కట్ చేసుకోండి. పొట్టును కూడా చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత పచ్చిశనగపప్పు ఒక గ్లాసు వరకు తీసుకొని రెండు గంటలు నానబెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తరువాత సిక్స్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ముందుగా పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఆరు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. శనగపప్పులో పచ్చిమిరపకాయలు వేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా మనకి ఒక్క నిమిషం వేపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసుకోవాలండి. బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి కూరంతా బాగా కలుపుకోవాలి. ఇలా కూరంతా బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకొని మరలా ఒకసారి కూరను బాగా కలుపుకొని ఈ కూర పైన మూత పెట్టి సిమ్లోనే పది నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత మనకి ఈ కూరలో నుంచి వాటర్ ఎక్కువగా వస్తుందండి. బీరకాయలో ఉండే వాటర్ అంతా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా పైకి తేలుతుంది. పది నిమిషాలు సిమ్లోనే ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి బాగా ఇలా కలుపుకోవాలి. మనము ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు మొత్తం వేసుకొని ఒక్కసారి కూరను బాగా కలుపుకోవాలండి. ఇంకా మనకి పచ్చిశనగపప్పులో వాటర్ ఉంటుంది. పచ్చిశనగపప్పు నానింది కదండి బాగా, బీరకాయలో కూడా వాటర్ ఎక్కువగా ఉంటుంది. మరలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను ఇరవై నిమిషాల వరకు ఉడికించుకున్నాను. తర్వాత పక్కనే మరలా వేరొక ప్యాన్ పెట్టుకొని బీరకాయ పొట్టు పచ్చడి తయారు చేసుకుంటున్నామండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలండి నువ్వుల్ని. ఇప్పుడు అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ మీరు పచ్చడిలో సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. నేను ఇక్కడ పదిహేను నుంచి ఇరవై వరకు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్లోనే ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసి పక్కన పెట్టుకోండి. తరువాత ఇదే ప్యాన్లో బీరకాయ పొట్టుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ బీరకాయ పొట్టును కూడా మనము ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. బీరకాయ పొట్టు కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతుంది లోపలి వరకు. ఇక్కడ నేను ఇరవై ఇరవై ఐదు నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకున్నానండి. ఆల్మోస్ట్ ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయింది. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon వరకు కారం వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఎటువంటి మసాలాలు ఈ కర్రీలో వాడొద్దండి, ఇలాగే వండితే చాలా టేస్టీగా ఉంటుంది కూర. మరలా మసాలా వేస్తే టేస్ట్ మారిపోతుంది.
కారం వేసుకున్న తర్వాత కూర ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనము ఇరవై ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకున్నాం కదండి. శనగపప్పు ఆల్మోస్ట్ మెత్తగా ఉడికిపోయింది. అందుకనే ముందుగా నానబెట్టి వేసుకోవాలండి. ఇప్పుడు మనం మరలా కూరలో ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. నేను ఒక పెద్ద గ్లాస్తో ఒక వాటర్ వేసుకున్నానండి. ఒక్కసారి కూర బాగా కలుపుకొని ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. మరలా మూత పెట్టి లో ఫ్లేమ్లోనే పది నిమిషాల వరకు ఉడికించాలి. మనము వేరే ప్యాన్లో పక్కన ఈ పొట్టు ఫ్రై చేసుకుంటున్నాం కదండి. బీరకాయ పొట్టు బాగా ఫ్రై అవ్వాలండి. ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనకి పది నిమిషాల తర్వాత ఇలా బీరకాయ కర్రీ కర్రీ దగ్గరికి ఉడికిపోయిందండి. ఒకసారి మరలా కూరని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఇందులో నేను చూపిస్తున్న విధంగా ఇలా దగ్గరికి చిక్కగా ఉడికిపోయిందండి. కూర కూడా ఇలా చిక్కటి గ్రేవీ ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరలా కూర కొంతసేపటికి దగ్గరికి అయిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చిక్కటి గ్రేవీ ఉన్నప్పుడు కొంచెం
కొత్తిమీర వేసుకొని ఒకసారి కూర అంతా బాగా కలిపి సర్వింగ్ బౌల్లో తీసుకోవడమేనండి. మనకి వేడి వేడి పచ్చిశనగపప్పు బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము పచ్చడి తయారు చేసుకుందాము. పచ్చడి ఇక్కడ ఆల్మోస్ట్ మనకి బీరకాయ పొట్టంతా బాగా ఫ్రై అయిపోయిందండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నానండి. ఒకవైపు కూర, ఒకవైపు ఇది ఫ్రై చేసుకోవడం వలన మనకి టైం అస్సలు తెలీదు, చాలా ఈజీగా అయిపోతుందండి.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బీరకాయ పొట్టు అంచుల వైపు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇలా వస్తే మనకి బీరకాయ పొట్టు ఫ్రై అయిపోయింది. ఇందులో గుప్పెడు కొత్తిమీర, ఒక హాఫ్ లెమన్ చెక్కంత చింతపండు వేసుకొని ఒక్క నిమిషం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. బీరకాయ పొట్టు కూడా మనకు అస్సలు కలర్ చేంజ్ అవ్వలేదండి. లో ఫ్లేమ్లోనే ఇరవై నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు, పచ్చిమిరపకాయలు, పది వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయ్యింది. ఈ పచ్చడికి జీలకర్రే మెయిన్ అండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ అయిన తర్వాత మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న బీరకాయ పొట్టు కూడా వేసుకొని మూత పెట్టి పల్స్ మోడ్లో మిక్సీ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన మనకి ఈవెన్గా చక్కగా మిక్సీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. మీరు చూసుకొని వాటర్ వేసుకోండి. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పడుతుంది. మూత పెట్టి మరలా మనము ఇలాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనకి మంచిగా పచ్చడి రెడీ అయిపోయిందండి. కొబ్బరి పచ్చడిలా ఎలా ఉంటుందండి, కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మరీ ఫైన్గా మెత్తగా చేసుకోవద్దండి, మిక్సీ పట్టొద్దు. కలర్ కూడా చూడండి, చాలా మంచి కలర్ వచ్చిందండి, లైట్ గ్రీన్ కలర్లో పచ్చడి. ఇప్పుడు మనము ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు. ఈ శనగపప్పు ఆవాలు బాగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక ఎండుమిరపకాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. పచ్చడికి ఇంగువ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి బాగా కలుపుకోండి. మనకి ఈ తాలింపు దోరగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో తాలింపు వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోయిందండి. తాలింపు వేసిన తర్వాత ఒక్కసారి పచ్చడి అంతా బాగా కలుపుకోండి. బీరకాయ పొట్టు పచ్చడి అలాగే బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి రెండు రెసిపీస్ ట్రై చేయండి. చాలా సింపుల్గా తయారైపోతాయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
Jungle.